భీమిలి నియోజకవర్గ సిపిఐ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించారు కామ్రేడ్ ఏబి బర్ధన్. తొంభై రెండు సంవత్సరాల వయసు గల గొప్ప నిబద్ధత కలిగిన నాయకుడని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు మరుపిళ్ల పైడిరాజు నివాళులర్పించారు. ఇక కామ్రేడ్ ఏబి వర్ధన్ నూట ఒకటవ జయంతిని మధురవాడ సిపిఐ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పైడిరాజు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన జన్మించిన బర్ధన్ రెండు వేల పదహారు జనవరి రెండున మరణించారని, కార్మిక నేతగా అనేక ఉద్యమాలు నిర్వహించిన బర్ధన్ ఇరవై సార్లు అరెస్ట్ అయ్యారని, నాలుగేళ్లకు పైగా జైలు జీవితం గడిపారన్నారు. ఈ కార్యక్రమంలో ఏరియా పార్టీ కార్యదర్శి వి సత్యనారాయణ, ఏపీ మహిళా సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి బేగం పాల్గొన్నారు.
ఆ మహానేతకి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ఆయన పంతొమ్మిది వందల యాభై ఏడులో మహారాష్ట్ర శాసన మండలికి ఎన్నికైనాడు. తదనంతరం సిపిఐ అనుబంధ కార్మిక సంఘానికి నేతృత్వం వహించి విద్యుత్ కార్మికుల సమస్యలు, అసంఘటిత రంగ కార్మికుల సమస్యల మీద అనేక ఉద్యమాలు చేసి దాదాపు ఇరవై సార్లు జైలుకి వెళ్ళాడు. నాలుగు సంవత్సరాల పైనే జైలు జీవితం అనుభవించిన గొప్ప మహానేత. ఆ మహానేత పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఉప ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు తీసుకున్నాడు. ఆ టైంలోనే యూపీఏ వన్ ప్రభుత్వంలో ఆయన కమ్యూనిస్టు పార్టీలు ప్రభుత్వంలో చేరడానికి విశేషమైన కృషి చేసి పనికి ఆహార పథకం కానీ, సహకార సమాచార చట్టం రెండు చట్టాలు కార్యరూపం దాల్చడంలో ఆ మహనీయుడి పాత్ర గొప్ప అమోఘమైంది.